Welcome to Hit T V Health. Cancer అనేది చాప కింద నీరులాగా ఎంతో మెల్లిగా వచ్చి అసలు మన శరీరాన్ని మొత్తం కాల్చివేస్తుందని వింటూ ఉంటాము. ఇలా cancer ఎన్నో రకాలుగా ఉన్నా కూడా ఊపిరితిత్తుల cancer ఈ మధ్య కాలంలో ఎక్కువగా వినిపిస్తుంది. మరి ఈ క్యాన్సర్కి సంబంధించిన లక్షణాలు ఏంటి, వాటి treatment ఏంటి, నివారణ పద్ధతి ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇలాంటి ఎన్నో విషయాల్ని తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు Mallareddy hospitals head of the radio oncologist doctor Swapna గారు. వారిని అడిగి ఎన్నో విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్. నార్మల్గా ఇప్పుడు స్మోకింగ్ చేస్తేనే వస్తుంది, లేదు అంటే ఆల్కహాల్ చేస్తే cancer వస్తుంది, రకరకాలుగా చెప్తూ ఉంటారు. అసలు ఈ లంగ్ cancer ఆల్కహాల్ తీసుకున్నా వస్తుందా అండి?
సో ఇప్పుడు ఉన్న ప్రజెంట్ స్టడీస్ అవన్నీ చూసుకున్నాం అనుకోండి, ఆల్కహాలు నాన్ స్మోకర్స్ అంటే స్మోకింగ్ చేయకుండా ఊరికి వట్టి ఆల్కహాల్ తీసుకునే వాళ్ళలో లంగ్ cancer వచ్చే అవకాశం అయితే లేదండి. అలాంటి రిలేషన్ అయితే ఏ స్టడీస్లో చూపించలేదు. కానీ యూజువల్గా ఆల్కహాల్ అలవాటు ఉన్న వాళ్ళు స్మోకింగ్ హ్యాబిట్ ఉంటుంది కాబట్టి అలా స్మోకింగ్ వల్ల లంగ్ cancer వచ్చే అవకాశం ఉంటుంది. కానీ స్మోక్ చేయకుండా ఓన్లీ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళలో లంగ్ cancer అవకాశం అయితే లేదు. కానీ వాళ్ళలో లివర్ cancer, ప్యాంక్రియాటిక్ cancer, ఇంకా అదర్ క్యాన్సర్స్ వచ్చే అవకాశము అయితే చాలా ఎక్కువగా ఉంటుంది.
ఇప్పుడు మామూలుగా అందరూ కూడా చాలామంది cancer గురవుతూ ఉంటారు, ఒక సాధారణ వ్యక్తి కూడా. అలాంటి వ్యక్తి క్యాన్సర్ని treatment చేసుకోవడానికి ఎక్స్పెన్సెస్ వాళ్ళకి ఎలా అవుతుంది, వాళ్ళు చేయించుకోగలరా?
అంటే depending upon the what cancer they have and what stage, ఏ స్టేజ్లో ఉంది, ఏ రకమైన cancer అనే దాన్ని బట్టి అసలు వాళ్ళకి సర్జరీ అవసరం పడుతుందా, కీమో అవసరం పడుతుందా, రేడియేషన్ అవసరం పడుతుందా, రేడియేషన్ కీమోలు అయితే టార్గెటెడ్ థెరపీసా, ఇమ్యూన్ థెరపీసా, నార్మల్ కీమోనా, ఇలా రకరకాలుగా ఉంటాయన్నమాట. సో ఈచ్ క్యాన్సర్స్కి డిఫరెంట్ డిఫరెంట్ అమౌంట్ ఉంది, ఒక అమౌంట్ అని చెప్పలేం మనము. అండ్ ఫ్యూ క్యాన్సర్స్ మనకు మన తెలంగాణలో అయితే ఆరోగ్యశ్రీలో కవర్ అవుతాయి, దాంట్లో treatment చేసుకోవచ్చు.
మనం చూస్తూ ఉంటామండి మెన్స్లో వస్తుందని మనం ఎక్కువగా వింటూ ఉంటాము, కానీ స్త్రీలలో ఇలాంటి cancer ఏమైనా వస్తుందా?
స్త్రీలలో కూడా లంగ్ cancer వచ్చే అవకాశం ఉంది. Not only in India, చాలా ఇప్పుడు ఇండియానే కాకుండా అంటే పాశ్చాత్య దేశాల్లో చూసినట్టయితే లేడీస్ కూడా స్మోక్ చేస్తారు ఆబ్వియస్లీ, ఇక్కడ కూడా చేస్తున్నారు.
ఇక్కడ కూడా చేస్తారు,
కాబట్టి స్త్రీలలో కూడా ఎవరు స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైతే స్మోకింగ్ చేస్తారో లేదా passive smoking or secondary smoking గురి అవుతారో వాళ్ళలో కూడా కంపల్సరీ ఊపిరితిత్తుల cancer వచ్చే అవకాశం ఉంటుందండి.
మీరు ఫోర్ స్టేజెస్ ఉంటాయని చెప్పారు లంగ్ క్యాన్సర్కి, ఏ క్యాన్సర్కైనా ఉంటుందని చెప్పారు. అయితే ఈ లంగ్ cancer అనేది ఫోర్త్ స్టేజ్ treatment తర్వాత పూర్తిగా నయమైపోతుందా అండి?
సో యూజువల్గా ఫోర్త్ స్టేజ్ లంగ్ cancer అంటే పూర్తిగా నయం అనే దానికంటే కూడా మనము లైఫ్ స్పాన్ని పెంచగలుగుతాం, వాళ్ళ సర్వైవల్ రేట్ అంటారనమాట. పూర్తిగా నయం అయ్యడం కంటే కూడా so we can increase their life. ఇప్పుడు ఏది treatment తీసుకోలేదనుకోండి, బ్రెయిన్ మెట్స్ లేదా బోన్ మెట్స్ ఉన్నానుక విత్ ఇన్ సిక్స్ మంత్స్లో వాళ్ళు డెత్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా మనం ఇప్పుడు ఇంతకుముందు నేను చెప్పాను కదా, మాలిక్యులర్ టెస్టింగ్స్ అనేవి చాలా వచ్చేసాయి, టార్గెటెడ్ థెరపీస్, ఈజీఎఫ్ఆర్ మ్యుటేషన్ ఆల్క ఇమ్యూనోథెరపీస్. ఇలా ఈ treatment తీసుకోవడం వల్ల వాళ్ళ లైఫ్ సర్వైవల్ రేట్ని మనం త్రీ టు ఫైవ్ ఇయర్స్ వరకు ఇంక్రీజ్ చేయవచ్చు అనమాట.
సో నేను అడిగే question completely different from this interview. మీరు ఇంత యంగ్గా ఉండడానికి రీజన్ ఏంటి?
<laughs> It is not nothing like that. So every day, as a doctor, we have to walk and walk. So అంతే, that's all, but nothing major. And And avoiding the junk food.
మీరు మాకు సీక్రెట్ చెప్పట్లేదు. Okay.
Avoiding the junk food and you have to workout, walking, not maybe మా నాకైతే స్పెషల్ వర్కౌట్ అవసరం లేదు, ఎందుకంటే I will walk in the hospital, at home and everything. Any any one away keep away from the junk and alcohol, smoking and all those habits and healthy lifestyle.
Okay, విన్నారు కదా, అవన్నీ కూడా అవాయిడ్ చేస్తే మనం కూడా వీటిలో మంచి యంగ్గా ఉంటాము.
<laughs> Thank you.
Thank you అండి. Thank you so much స్వప్న గారు, మాకు తెలియని ఎన్నో విషయాలను తెలియజేశారు. మళ్ళీ కుదిరితే ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుంటాము. అంతవరకు సెలవు. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.